కావలి నియోజకవర్గ మత్స్యకార జీవితాల్లో వెలుగులు నింపేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కల పేద ప్రజలను హక్కును చేర్చుకోవడం, వారి జీవితాల ఆనందాలు నింపడం. అందులో భాగమే కావలి నియోజకవర్గంలో జువ్వలదిన్నె హార్బర్ 2014 నుంచి 2018 కాలంలో అన్ని అనుమతులు తీసుకొచ్చి 2018లో శంకుస్థాపన చేశారు. ఆ శంకుస్థాపన చేసిన కార్యక్రమం ఈరోజు రూపాంతరం చెంది ఈరోజు ప్రారంభానికి నోచుకుంది. దేశ ప్రధాని జువ్వలదిన్నె ప్రజల మీద, మత్స్యకారుల సోదరుల మీద వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే క్రమంలో ఈ రోజున జువ్వలదిన్నె హార్బర్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఒకవైపున దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఇంకొక వైపున రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరి కళ్ళు, ఇద్దరి ఆలోచనలు, ఇద్దరి యొక్క సూచనలు ఈరోజు మా జువ్వలదిన్నె మీద, మా కావలి నియోజకవర్గం రావటం మా జన్మ ధన్యమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పకుండా వారి నాయకత్వంలో, వారి ఆలోచనల మేరకు మా కావలి నియోజకవర్గం మత్స్యకార సోదరులందరూ కూడా న్యాయం జరుగుతుంది. తొందరలోనే ఎక్కువ బోట్లు కావలి నియోజకవర్గానికి అందిస్తారని కూడా ఈ సందర్భంగా ఆశిస్తూ వారిద్దరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కావలి నియోజకవర్గం సంబంధ మత్స్యకారుల తరపున, జిల్లా మత్స్యకారుల తరపున వారిద్దరిని కూడా అభినందిస్తూ వారి నాయకత్వంలో మా ప్రాంతం అభివృద్ధి చెందాలని కాంక్షిస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. ఈరోజు హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో విర్చువల్ మోడ్లో మనకు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ కావలి నియోజకవర్గ పరిధిలో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈరోజు మన జిల్లా స్థాయిలో అయితే హానరబుల్ ఎంఏయుడి మినిస్టర్ గారు, అదేవిధంగా కావలి MLA గారు, ఇలా అదేవిధంగా ZP chairperson గారు అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. మనం చూసినట్లయితే సుమారు ఒక 76 ఎకరాల్లో ఒక 288 కోట్లతోనే ఈ హార్బర్ మన జిల్లాలో కన్స్ట్రక్ట్ చేయడం మొదలైనాయి. సో దీనికి సంబంధించి ఒకటి రెండు చిన్న పనులు అయితే ఇంకా కూడా కొన్ని కంప్లీట్ అవ్వాల్సినవి అయితే ఉన్నాయి. అవి అయితే త్వరలో కూడా కంప్లీట్ అవుతాయి. అదేవిధంగా ఇప్పుడు MLA గారు చెప్పినట్టు కొన్ని బోట్లు మన ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు వీసీలో మీటింగ్లో చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన PMMSY అని చెప్పి ఒక ప్రభుత్వ ఒక స్కీమ్ కింద మన కొత్త బోట్లు ఇక్కడ లోకల్గా ఉన్న మత్స్యకారులందరికీ కూడా ఎవరైతే ఒక JLG group, joint liability group కింద ముందుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ PMMSY scheme కింద ఒక 10% దాకా వాళ్ళు స్వయంగా డబ్బులు పెట్టుకోవాలి. ఒక సుమారుగా ఒక 40% సబ్సిడీ రూపంలో వస్తుంది. మిగిలినది ఒక కొంత అమౌంట్ బ్యాంక్ లోన్ ద్వారా. సో ఆల్మోస్ట్ ఒక యూనిట్ కాస్ట్ అయితే 1,20,00,000 దాకా వస్తాయి. అలాంటివి కొన్ని 50 యూనిట్లు మొత్తం స్టేట్కి అలాట్ అయినవి ఉన్నాయి. దానిలో మెజారిటీ ఉన్న నంబర్స్ అన్నీ కూడా నెల్లూరు జిల్లాకి తీసుకొస్తామని చెప్పి డిపార్ట్మెంట్ కూడా ప్రయత్నం చేస్తున్నాము. దానికి సంబంధించి మన జిల్లాలో ఒక 9 మండలాలు ఉన్నదిలో అయితే, కోస్టల్ మండలాలు ఉన్నదిలో అయితే అన్ని మండలాల నుంచి కూడా జనాలు కొద్దిగా ముందుకు రావాలి అని కోరుతున్నాను. ఇప్పటికే 36 మంది దాకా ఇంట్రెస్ట్ చూపించి ముందుకు వస్తున్నారు. మిగిలిన వాళ్ళు కూడా ఎవరికైనా ఈ JLG group చేసుకొని ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి హెల్ప్ చేస్తామని. అదేవిధంగా ఈ యొక్క బోట్లో మనం ముందుకు చేసినట్లయితే మన జిల్లాలో మేజర్గా ఇష్యూ నుంచి బోట్లు వచ్చి ఇక మన ఏరియాలో ఫిషింగ్ చేసినట్టు వస్తుంది. ఈ బోట్లు మన వాళ్ళే మన ఫిషర్మెన్కి అందినట్లయితే ఈ ఇష్యూ కూడా సాల్వ్ చేయడానికి మనకైతే ఇష్యూ కూడా మన లోకల్ లెవెల్లో లైవ్లీహుడ్ కూడా కల్పించడానికి అయితే అవకాశం.
లోకల్గా ఉన్నటువంటి మీద మీరు ఎలాంటి భరోసా?
దీనికి సంబంధించి మనం పెద్ద బోట్లు అంటే మనం ఇప్పుడు చూసినట్లయితే మన వాళ్ళందరి దగ్గర ఉన్న బోట్లతోనే ఉన్నాయి. అది కాబట్టి బయటికి కొద్దిగా దూరంగా వెళ్ళి ఫిషింగ్ చేయడానికి మనకు అవకాశం లేదు. కొద్దిగా ఇప్పుడు ఈ 1.2 యూనిట్ కాస్ట్తో వచ్చిన బోట్లు కొద్దిగా పెద్ద బోట్లే వస్తాయి. సో దీంతో మన వాళ్ళు కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే, మన ఏరియాలో ఫిషింగ్ మనం చేసినట్లయితే బయట నుంచి వచ్చి మన ఏరియాలో మన నెల్లూరు ప్రాంతంలో చేయడానికి అవకాశం తక్కువ ఉంటాయి బయట ఉన్న వాళ్ళకి. అది కాబట్టి ఈ ఇష్యూ కూడా సాల్వ్ అవుతాయి. సో ఈ రెండు విషయాలు మనం ఒకేసారి ఒకే ఒక్క డిసిషన్తో మనం సాల్వ్ చేయడానికి అయితే అవకాశం ఉంటాయి. అది కాబట్టి ఇక్కడ ఉన్న మత్స్యకారులతో నా రిక్వెస్ట్ ఏంటంటే చాలా మంది ముందుకు వస్తే ఎంతవరకు ముందుకు వస్తే అంతవరకు శాంక్షన్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాము, వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేస్తాము. కొంతమంది ఈరోజు మాట్లాడినప్పుడు కూడా కొంత భయంతో ఉన్నారు, ఎందుకంటే ఇప్పుడు కూడా స్వయంగా ఒక జేఎల్జీ గ్రూప్ పెట్టుకొని పెట్టుబడి పెట్టి ముందుకు వెళ్ళినట్టు వాళ్ళకి అంటే ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ లేవు. అది కూడా మన హ్యాండ్ హోల్డింగ్ అంటే ప్రభుత్వ డిపార్ట్మెంట్ తరపు నుంచి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి బ్యాంకర్స్ ద్వారా కూడా హ్యాండ్ హోల్డింగ్ చేస్తామని తెలియజేస్తున్నాము. కానీ వాళ్ళు ముందుకు వచ్చి కొద్దిగా ధైర్యంతో నిలబడిన అయితేనే మనం సపోర్ట్ చేయగలుగుతాము. దయచేసి వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాము.